Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్తనైతే తెలియజేసింది మన ఏపీ ప్రభుత్వం. అంతేకాకుండా రైతు రుణమాఫీకి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీ డబ్బులు, పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్కి సంబంధించిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఏం చేయాలో పూర్తి వివరాలను కూడా తెలియజేసింది మన ఏపీ ప్రభుత్వం. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఈ రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్లు అనేవి ఎప్పటికప్పుడు వారికి నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు రుణమాఫీ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలోనే జమ కావాలంటే ఈ క్రాప్లో ఈకేవైసీలో నమోదై ఉండాలి. ఈకేవైసీ మాత్రం వారి సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రాల్లో చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఈ క్రాప్ అనేది వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలోనూ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ క్రాప్ అనేది కూడా చేయించుకోవాలి. ఇలా ఈ క్రాప్ చేయించుకొని నమోదై ఉండాలి. ఈ రైతు రుణమాఫీ డబ్బులు జమ చేసుకునేందుకు వారు లిస్టులో అయితే అర్హులుగా నమోదై ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ అయితే అదేవిధంగా వారు ఏ బ్యాంకులో అయితే రుణాన్ని పొందినా లేదంటే గోల్డ్ లోన్ పెట్టినా అక్కడ రీన్వాల్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. రీన్వాల్ చేయించుకునే వారికి ఈ పథకం అనేది వర్తించదని వెంటనే అయితే వారు ఏ బ్యాంకులో అయితే రుణాన్ని పొంది ఉన్నారో లేదా గోల్డ్ లోన్కి సంబంధించిన అమౌంట్ని పొంది ఉన్నారో అక్కడైతే రీన్వాల్ చేయించుకొని ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకోవాలని, ఇలా అప్లై చేసుకోవడంతో పాటు ప్రతి ఒక్కరికి అయితే ఈ క్రాప్తో పాటు ఈకేవైసీలో నమోదయ్యండి వారి బ్యాంకులో అయితే అప్లై చేసుకొని ఉండాలని, ఇలా అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలోనే జమ అవడంతో పాటు వారికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా రేషన్ కార్డ్, వారు పట్టా పాస్బుక్ మరియు ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ లింక్, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ ఇలా కలిగి ఉండాలని, ఇలా కలిగి ఉన్న ప్రతి ఒక్క రైతుకి నేరుగా డబ్బులు అనేవి జమ అవడంతో పాటు వారందరికీ అయితే మెసేజ్లు కూడా అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడిస్తున్నారు. సో చూశారండి, ప్రతి ఒక్కరికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ మరియు అదేవిధంగా ఏ ప్రభుత్వం సంబంధించిన ఎలాంటి పథకాలైనా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేసి మరెన్నో ఇన్ఫర్మేషన్ల కోసం మన ఛానల్ని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching our.